కుటుంబాలను నాశనం చేసిన దురాత్మలు, మీ దేహాలను నాశనం చేసిన దురాత్మలు, మీ జీవితాలను పాడు చేస్తున్న దురాత్మలు, మీ శరీరాల్లో అనారోగ్యము కలుగు చేస్తున్న దురాత్మలు, ఇదిగో నేను ప్రకటిస్తూ ఉన్నా, నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నా, బయటకు వచ్చేయును గాక యేసు నామములో. యేసు నామములో పరిగెత్తుకుంటూ ఈ స్థలంలోకి రావాలా.
షెమేరెహెలు. ఈ కళ్ళల్లో ఉన్నావు నువ్వు, అవునా కదా? చెప్పు, తలలో కళ్ళల్లో ఉన్నావా?
మిగతా వాళ్ళు కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
నువ్వు కంట్లోనే ఉన్నావు. కంటిలో నుంచి బయటికి వెళ్ళిపో. ఆ లే, నిలబడు, నిలబడు.
నిలబడుతూ నిలబడుతూ
వెళ్ళిపోతావా? ఏం చేసావు ఇన్ని రోజులు? ఏం చేసావు ఇన్ని రోజులు?
బియ్యం బియ్యం తినిపెత్తున్నా చంపేసేస్తారని నేను బియ్యం తినిపెత్తున్నా చంపేసేస్తారని.
ఏం చేసావు?
నేను తీసుకెళ్ళిపోతా, నేను తీసుకెళ్ళిపోతా.
నువ్వు తీసుకెళ్తావా? నేను నిన్ను తీసుకెళ్తా. రాబడికి.
నేను రాను, నేను రాను, వద్దు, నేను పోను, నేను పోను, నేను పోను, నేను రాను, తీసుకోపోతా.
ఏం చేస్తావు ఇక్కడ? ఎవరిని? ఎందుకు వచ్చావు?
నేను పోను.
ఎందుకు వచ్చావు? తీసుకెళ్ళడానికి వచ్చావా? నన్ను సరిగా చూడు, చూడు,
నేను పోను,
నేను పంపిస్తా.
నేను పోను, నేను పోను, నేను పోను.
పోవా? ఏం చేస్తావు?
తీసుకోపోతా.
తీసుకెళ్తావా?
Say hallelujah. ఈ దినం బలమైన కార్యాలు మనం చూడబోతూ ఉన్నాం. నాకు చెబుతున్నాడు పరిశుద్ధాత్ముడు, నువ్వు ఎటు కదిలితే నేను అటు కదులుతా అంటున్నాడు. ఈ దినము మీ అందరూ అగ్ని అభిషేకముతో నింపబడబోతూ ఉన్నారు. పరిశుద్ధాత్ముడిని మీ దగ్గరకు నేనే తీసుకుని వస్తున్నా. దురాత్మలను మన పాదముల కింద తొక్కు అధికారము యేసయ్య ఇచ్చాడు. గట్టిగా చెప్పండి. ఈ స్థలములో ఉన్న వారందరూ ఈ దినమున బలమైన కార్యాలు పొందుకుని వెళ్ళబోతావా? ఏయ్ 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 ఉంటావా? ఉంటావా వెళ్ళిపోతావా? చెప్పా. ఎప్పుడొచ్చావు?
మూడు సంవత్సరాలు అయింది.
ఏం చేస్తున్నావు?
తల్ల పట్టేశాను.
తలని తలని నా కాళ్ళతో తొక్కుతున్నా.
ఫస్ట్ టైం ఇదే రావడం. మా అమ్మకి దయ్యం పట్టింది సుమారు నాలుగు సంవత్సరాల నుంచి. ఎక్కడ పోయినా కానీ తగ్గట్లే. చా ఇంకా గుళ్ళకి కానీ గోపురాలకు కానీ అన్నింటికి తిరిగా, ఏం ఫలితం దొరకలే. ఇన్స్టాగ్రామ్లో చూసి నేను ఇక్కడికి రాగలిగే దేవుడి చిత్తం అయ్యి మా అమ్మకి ఇప్పుడు స్వస్థత జరిగింది.
నాకు దురాత్మ పట్టింది. అది అవి తాక తలనొప్పి, తేపులు అన్నీ వచ్చాయి, కాళ్ళు గుంజుకొచ్చాయి. అసలు ఏం సమస్య లేదు, ఇప్పుడు సంతోషంగా ఉన్నాం. అంతాలు మటుకు చాలా వేయించారు. టిప్పు పదివేలు, టిప్పు మళ్ళీ ఎప్పుడు అలా మొదలవుతుంది.
పదివేలు అంతరాలు ఓ లక్ష దాకా అయింది.
కాళ్ళు చేతులు గుంజకు రావటము, తేపులు వచ్చి ఆడపడితే ఆడ పడిపోతున్నా. పన్నెండు రేత్రి పన్నెండింటికి, పగులు పన్నెండింటికి వస్తాయి. ఎక్కడికి వచ్చినాక కాళ్ళు చేతులు గుంజకు రావటం అన్నీ ఏం లేవు, సంతోషంగా ఉన్నా.
నా పేరు తులసి అండి. మాది వచ్చేసి వెస్ట్ గోదావరి తణుకు. అయితే నేను డాడీది యూట్యూబ్లో చూశాను. అంటే మా ఇంటి దగ్గర కూడా చర్చికి కూడా నేను వెళ్ళను. ఏంటో ఆలోచించడం, ఏంటేంటో అనుకోవడం, నిద్ర పట్టకపోవడం, నా మీద గాలి రావడం, ఏంటి వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటానన్నమాట ఇంటి దగ్గర. నాకు సిక్స్ మంత్స్ నుంచి ఆ ప్రాబ్లం ఉంది. అయితే టూ మంత్స్ నుంచి చూస్తున్నాను, ఇదంతా నిజమేనా అని ఒక మనసులో ఏదో ఉండేది, చిన్న అనుమానం ఉండేది. నాకు కాలు రైట్ లెగ్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్స్ అన్నారు నీకు చాలా థర్డ్ స్టేజ్లో ఉంది, ఆపరేషన్ కంపల్సరీ చేయించుకోవాలి, లేదా ప్రాబ్లం అయిపోతుంది ఫ్యూచర్లో, ఒకవేళ ఆపరేషన్ పడితే నడవచ్చు నడవలేకపోవచ్చు అని చాలామంది భయపెట్టేశారు నన్ను. చాలామంది భయపెట్టేస్తే నేను చాలా హాస్పిటల్ తిరిగాను. డెబ్బై వేలు ఓన్లీ మెడిసిన్ కాకుండా డెబ్బై వేలు తిరగడమే నాకు ఇదైపోయింది. నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను, హైదరాబాద్లో చాలా చోట్ల తిరిగాను. తిరిగితే ఇంకా విసుగొచ్చేసి, దేవుడా ఏ చేయాలనుకుంటే నువ్వే చేయి, నడిపించాలనుకున్నావా నువ్వే నడిపించు, లేదనుకున్నావా నీ చిత్తం అనేసి ఇంకా మూడు నెలల నుంచి నేను హాస్పిటల్కి వెళ్ళకుండా మెడిసిన్ ఏమి ఏం వాడకుండా అలా అలా ఉండిపోయాను అనమాట. ఉండిపోతే ఒకరోజు నేను రెండు నెలల నుంచి వద్దామని అనుకున్నాం కదా, నేను అనుకున్న మనసులో నిజంగా జరుగుతుందా, వీళ్ళు అంటే ఆత్మలు వచ్చినట్టు ఒకవేళ వాళ్ళకి అనిపించి అలా యాక్ట్ చేస్తున్నారేమో ఏంటి అనుకున్నాను. కానీ ఈరోజు నిజంగా నాకు వచ్చిన ఇది నాలో ఉన్న దురాత్మ బయటపడింది. నేను ఈ ప్రేయర్కి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నేను అలా గెంతుకుంటూ వెళ్ళింది కూడా నాకు అపవాది వెళ్ళొద్దని చెప్తుంది. డాడీ ఏమో రావాలి రావాలని గట్టిగా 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 ప్రేయర్ చేసేటప్పటికి ఆటోమేటిక్గా నా కాలు కూడా అంత అంత ఫాస్ట్గా నడిచానంటే కూడా నేను కూడా నమ్మలేకపోతున్నాను అనమాట. అంత ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి గట్టు కూడా ఎక్కాను నేను. ఇంకా ఎక్కి డాడీ దగ్గర ఇంకా ప్రేయర్ ఆయన ప్రేయర్ చేశారు. కింద పడిపోయి అర్థమేమో అని మనసులో అనుకున్నాను, కానీ అపవాది నా మీద నుంచి యేసయ్య బయటికి రానిచ్చాడు నన్ను. ఇక్కడైతే చాలా బాగా అద్భుతాలు నిజంగా జరుగుతాయి, ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను కాబట్టి. నమ్మిక ఉంచండి, నమ్మి రండి, దేవుని వద్దకు నిజంగా రండి, అద్భుతాలు కంపల్సరీ జరుగుతాయి.
చెప్పా,
వెళ్ళను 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 నేను తీసుకెళ్తా అది తీసుకెళ్తా చంపేస్తా చంపేస్తా.
ఏం చేస్తా? ఎవరిని? ఎందుకు వచ్చావు? ఎన్నాళ్ళు అవుతుంది వచ్చి శరీరంలోకి?
నాలుగు సంవత్సరాలు
ఏం చేస్తున్నా?
శరీరం అంతా బలహీనం.
శరీరం అంతా బలహీనిస్తున్నావా? మీరు ఎప్పుడన్నా దైవజనుని చెమటలో దేవుని శక్తి చూసారా? టచ్.
భయం
ఎందుకు భయం? నేను నీకులాగే ఉన్నా.
భయం వేస్తుంది. ఒక శక్తి ఊదినప్పుడు శక్తి.
మేము ముస్లిమ్స్ అండి. పదహైదు సంవత్సరాల దేవుని నమ్ముకొని ఇట్లా అద్భుతాలు ఎక్కడికైనా చూడలేదండి మేము. వాటర్ తాగంగానే ఈ కాలు నొప్పిగా ఉన్నిందండి, బాగా అయింది నాకు. దేవుడు ఎంత మంచి వాటర్కే బాగా అయింది.
ముత్యాలంపాడు అని, హెచ్ ముత్యాలంపాడు అని ఇక్కడ నుంచి జస్ట్ ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అద్భుతంగా చేశారు, బాగుంది సాక్ష్యం, ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. అది మళ్ళీ ఫస్ట్ సారి రావడం, రెండోసారి రావాలనిపిస్తుంది. ఫోన్లో టీవీలో చూస్తున్నాలే కానీ నమ్మలేదు, రియల్గా చూడబట్టి నమ్మగలిగాను నేను. బాగుంది, అద్భుతంగా బాగున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, వాక్యం బాగుంది, వాక్యపరంగా బాగా చెప్పారు.
సుజాత, నువ్వేమనుకుంటున్నావంటే పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఇంతమంది వచ్చారు, ఇంతమందిలో దేవుడు నన్ను చూస్తాడు అనుకుంటున్నావు, ఇంతమందిలో దేవుడు నన్ను పిలుస్తాడు అనుకుంటున్నావు.
అనుకున్నాను.
అదిగో ఎందుకు వచ్చావు నువ్వు?
స్కిన్ ఎలర్జీ వచ్చిందండి.
ఆ యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగునుగాక. టచ్. ఎట్లా ఉంది ఇప్పుడు నీకు బిడ్డ?
ఒళ్ళంతా ఏదో లోపల నుంచి ఏదో బయటికి వెళ్ళిపోయినట్టు.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాది తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి డిస్టిక్. నాకు జనవరి పదకొండో తారీఖుని హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చేశారంటే, ఇదిగో ఈ మందులే ఇచ్చి వాడండి, ఇది తగ్గకపోతే స్టంట్ పడుతుంది మీకు అని చెప్పేసి ఇచ్చారండి. వాటర్ లేదు నా దగ్గర, వాటర్ లేదు, మామూలు ఖాళీ బాటిల్ వేసుకున్నా. అయితే నా పక్కన నేను పోసాడు. అది తాగిన తర్వాత నాకు ఇదంతా రిలీఫ్గా ఉంది. నేను వస్తున్నా ఈ బాత్తోటి వచ్చాను ఇక్కడికి. ఇందాక పొద్దున్నే వస్తాం, పదింటికి వస్తాం, బాత్తోటే వచ్చాను నేను. గుండె అదిరిపోయింది. ఈ మైక్ ఉందా, ఈ మైక్ ఆ మైక్ దగ్గరే కూర్చున్నాను నేను. ఎందుకంటే ఆ తారాజువల సౌండ్ వినపడినా, మైక్ సౌండ్ వినపడినా ఇది ఏమైందంటే గుండె ఓ అదిరిపోతూ ఉండేది. ఇందాక జరిగిన ప్రార్థనలో ఇప్పుడు లేదండి, బాగుంది, ఫ్రీగా ఉంది. నేను చెప్తున్నాను కదా, నాకు యాభై రెండు సంవత్సరాలు ఇప్పటికి యాభై రెండు సంవత్సరాలు బట్టి ఎక్కడా కూడా, అంటే మామూలుగా చర్చికి వెళ్తాం వస్తామే కానీ ఇంత గంభీరమైన ప్రార్థన ఎక్కడా కూడా చూడలేదు, ఎక్కడా కూడా జరగ జరిగి ఉండదేమో నాకు తెలిసినంత బట్టి.
అండి. మేము రాజమండ్రి నుంచి వచ్చాము. లైవ్ ప్రోగ్రామ్ అది చూసేవాళ్ళం. కానీ ఇది నిజమా కాదా ఏంటి అనేసి మాకు అందరికీ కూడా డౌట్ ఉండేది. ఇక్కడికి వచ్చి చూద్దాం అసలు ఏంటి ఏమవుద్ది ఏంటి అనేసి వచ్చి చూసాము. దేవుని శక్తిని దైవజనుల ద్వారా మేము చూసాము. దయ్యాల ద్వారా పీడించబడుతున్న వారు, చేతబడులతో పీడించబడుతున్న వారిని విడుదల ఎలా దొరికింది అనేది మేము చూసాము. దాన్ని బట్టి మేము చాలా సంతోషించాము. వాటర్ పట్టుకొని నుంచోండి, నుంచుని ఉండండి, వాటర్లోనికి ప్రభావం వెళ్తుంది అని దైవజనులు చెప్తున్నప్పుడు నా బాడీ అంతా, నా కాళ్ళు, నా చేతులన్నీ షివరింగ్ వచ్చేసి నా చేతిలో ఉన్న బాటిల్ చాలా బరువుతో నిండుకుని ఉన్నట్టు అయిపోయింది. నేను ఏదో ఒక సిలువ మోస్తున్నట్టుగా, ప్రభువా ఏంటిది, నేను నీ సిలువ భారాన్ని నేను మోస్తున్నట్టుగా ఇంత బరువుగా ఉంది ఏంటనేసి నేను అది అనుభవించాను. దేవుని శక్తిని చూశాను. మీ అందరూ కూడా తప్పనిసరిగా రండి. ఇక్కడ జరుగుతున్న అద్భుత కార్యాలు అందరూ చూడాలని, అందరూ స్వస్థత పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను.
వచ్చేటప్పుడు నేను ఏదైనా ఒకటి అమ్మకి జ్వరం వచ్చి కాళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయి, ఆ స్వస్థత కోసమే నేను వచ్చాను. ఇప్పుడు బాటిల్ తీసుకొని నేను ప్రేయర్ చేయించుకునేటప్పుడు నేను ఈ బాటిల్ ఇలా పైకి పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. నేను అదే ప్రేయర్ చేసుకున్నాను, నువ్వు తాగుతున్నట్టు నాకు స్పర్శ తెలియాలని. నేను బాటిల్ ఇట్లా పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. తర్వాత నేను వెంటనే మీరు నీళ్ళు చెక్ చేసుకోండి అన్నప్పుడు నేను తాగగానే కొబ్బరి నీళ్ళు లాగున్నాయి. నేను ఒకటికి రెండు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. ఈ వాటర్ మా మమ్మీ తాగాలి, వచ్చే నెలలో నేను మమ్మీ స్వస్థత పడిందని సాక్ష్యం చెప్పాలి.
లేదు లేదు, నేను మా స్థానిక సంఘంలోకి వెళ్తాను, నాకు అంత ప్రార్థనాత్మ కూడా లేదు. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను వాగ్దానాలు, డైలీ వాగ్దానాలు చూడడం, అయ్యగారి మెసేజ్లు వినటం, నేను ప్రార్థనలో కూడా చాలా బలపడ్డాను.
నీళ్లు తాగినప్పుడు నోరంతా ఒక రకంగా అయిపోయి తీయగా ఉండి కొబ్బరి ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు తాగినా కూడా నోరు తీయగానే అన్నట్టుగానే ఉంది నీళ్ళు.
యూట్యూబ్లో ఒకరోజు నైటు నేను చర్చికి వెళ్ళి వస్తా బస్ స్టాండ్లో ఉన్నాను, చూస్తూ ఉన్నాను లైవ్లో. ఇలాగే మాట్లాడతారు నిజమేనా అని చెప్పి ఒకసారి కాల్ చేసి చూద్దామని చేశాను. అన్నయ్య గారు కలిశారు, చక్కగా మాట్లాడారు, సమస్యలన్నీ తీరిపోతాయి అమ్మ అని ప్రేయర్ చేశారు. నాకు సంతోషం అనిపించింది, అందుకని రావాలనిపించింది, వచ్చాను. ఇక్కడికి వచ్చినాక నిజంగా ఇలాంటి, నేను చర్చికి వెళ్తాను కానీ ఇలాంటి అద్భుతాలు నిజంగా జరుగుతాయి అని కొంచెం భ్రమ ఉంది. ఇక్కడికి వచ్చినాక అన్నయ్య గారి ద్వారా డాడీ గారు చాలా చేస్తుంటే దెయ్యాలు అలా అరుస్తా వెళ్ళిపోతూ ఉంటే అద్భుతంగా అనిపించింది, చాలా విచిత్రంగా అనిపించింది. దేవుడు గొప్పవాడని తెలుసు కానీ మరి ఇంతమంది ముందు ఇలా అసలు సాక్ష్యంగా నిలబడటం కూడా గొప్ప విషయం.
చీరాల యూట్యూబ్లో చూసి వచ్చాము. అన్నయ్య గారు చెప్పే ప్రార్థనలు, జనాలు చెప్పే వాక్యాలు, అద్భుతాలు చూసి వచ్చాము. జరిగిద్దన్న నమ్మకం మీద వచ్చాము ఇక్కడ. మేము ఏదైనా అనుకున్నా యూట్యూబ్లో కన్నా కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంది. జనాలకి ఏం సార్, ఎన్నైనా మాట్లాడుకుంటారు. దేవుడి షష్ఠ పురతం మేము చూసేవాళ్ళం కాబట్టి మాకు తెలిసిద్ది. మొత్తం పోతున్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఇంకా గొప్పగా జరుగుతాయి.
భవానీ ఎవరు? ఏం భవానీ, ఎందుకు వచ్చావు?
మా నాన్నకి బాగాలేదు వచ్చాను.
ఏమైంది దానికి?
పచ్చివాతం.
ఓకే, నడవలేడా?
ఆహా.
కాళ్ళలోనికి చేతుల్లోనికి యేసు శక్తి కలుగుగాక. టచ్ నడు.
యేసు ప్రభు మార్చాడు. అయ్యగారు ప్రార్థన చేయంగా ఈ వాటర్ కొబ్బరి నీళ్ళు రుచిగా మారుతాయి అని అన్నాడు. నాకు నేను తాగి చూడంగా కొబ్బరి నీళ్ళుగా మారినాయి. ఈ కొన్నది మామూలు వాటరే.
యూట్యూబ్లో చూసినట్లే ఉంది, ఇంకా ఎక్కువగానే ఉంది. దేవుడు చాలా కార్యక్రమం జరిగిస్తున్నాడు ఇక్కడ. మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. వాటర్ది కూడా చాలా అద్భుతంగా, చాలా తీయగా నీటిని మార్చేశాడు దేవుడు. జనం కొద్ది మందే ఉన్నారనుకున్నాము, తర్వాత చూస్తే ఫుల్ అయిపోయింది. చాలా అద్భుతంగా ఉన్నది, మాకు బాగా నచ్చింది.
అయ్యగారిలో ఉన్న దేవుని అభిషేకం నన్ను బాగా ఆకర్షించింది. అందుకని రావాలని నిర్ణయించుకొని టూ మంత్స్ నుంచి వస్తున్నాం. యూట్యూబ్ కన్నా లైవ్లో ప్రత్యక్షంగా చూస్తే చాలా అద్భుతంగా మరి దైవ సేవకులను దేవుడు చాలా బలంగా వాడుకుంటున్నారు. అభిషిక్తులైనటువంటి దైవజనులు, దైవ సేవకురాలు ఈ రాకడ కాలంలో అటువంటి సేవకులను ఇంకా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు బలపరిచి వాడుకొని అనేక ఆత్మలకు రక్షణార్థంగా వాడుకోవాలని నా యొక్క ఆశ.
మాది అరకునండి. అంటే వైజాగ్ నుంచి మేము ఏడు గంటలు ఎక్కామండి. ఇక్కడ నైట్ జర్నీ చేస్తాం మేము. నైట్ జర్నీ చేస్తే ఇక్కడ నాలుగున్నరకు వచ్చాము. అంటే యూట్యూబ్లో చూస్తున్నామండి. అంటే పాల్ పృథ్వీ గారు కొన్ని మెసేజ్ చూస్తుంటే చాలా అది చాలా చక్కగా ఉన్నాయి. ఆత్మీయ పరంగా కూడా చక్కగా ఉంది. కొన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, కొన్ని మిరకలు కూడా జరుగుతున్నాయి అనమాట. అందుని బట్టి ఎందుకు మేము కూడా ఆత్మ జరిగే దాంట్లో కూడా మేము అటెండ్ అవుతున్నాము. కాకపోతే అన్ని దగ్గర అటెండ్ అవుతున్నాం, కాకపోతే ఇక్కడ కూడా వెళ్తే బాగుంటుందేమో, ఆత్మీయ జీవితంలో కొద్దిగా ఎదగాలనే ఆశ అనమాట. అది అందుని బట్టి అంత దూరము ఇక్కడ రావడం జరిగిందండి. అంటే యూట్యూబ్లు కాకుండా ఇక్కడ మేము రియల్గా చూసాము కాబట్టి ఇంకా బాగా చాలా ఉజ్జీవంతో ఇంకా ఆత్మపరంగా ఎదిగే స్థితిలో వచ్చామన్నమాట. ఆ వాక్యం పర్లేదండి, చాలా లోతుగా వెళ్ళారండి. ఎందుకంటే చాలా లోతు అండి, మనం మనం ఎంత లోతుగా వెళ్తే అంత లోతుగా పరిశుద్ధాత్మ నడిపిస్తాం. ఆ రీతిలో నడిపించాడు అనమాట. అది వాక్యం చాలా బాగుంది, చాలా చక్కగా నడిపించాడు. చాలా పరిశుద్ధాత్ముడు ఇంకా బహుగా ఆ దైవదాసుడు ఆ అమ్మగారిని కూడా వాడబడాలన్నమాట. అది దురాత్మ అలాగే వెళ్ళిపోతాయండి, చాలా దురాత్మలు కూడా వెళ్ళిపోయాయి. అది చాలా సంతోషం అనమాట. అది.
తుళ్ళూరు నుంచి వచ్చాము. ఫస్ట్ టైం అండి. యూట్యూబ్లో ఒకసారి మా మిస్సెస్ చూసింది, చూసి ప్రేయర్లు ఏకీభవించింది. ఏకీభవించి నైటు బాగా ప్రేయర్ చేసింది. చేసిన తర్వాత మాకు ఇంట్లో చాలా సమస్యలు ఉండేవి, ఎన్నో అల్లజడులు ఉండేవి. ఆ ప్రేయర్ ద్వారా మేము స్వస్థత పొందాము. ఒట్టి ఎవరు ఎవరు అభిప్రాయం అది, మాకు స్వస్థత కలిగింది. ఎవరో చెబితే రాలేదు, దేవుడు ప్రేరేపించాడు, మాకు స్వస్థత కలిగింది. మేము వచ్చి మేము సాక్ష్యం ఇవ్వడం.
నా పేరు కరీమా. ఇదే ఫస్ట్ టైం. చాలా నమ్మకం కలగల ఇలా కూడా ఉంటారని చర్చికి వెళ్తాం, ప్రార్థన అయ్యేదాకా ఉంటాం, వస్తాం. ఇక్కడ చూసినాక చాలా నమ్మకం వచ్చింది. ఇంకా.
నా పేరు ఉత్తేజ్ అండి, హైదరాబాద్ నుండి వచ్చాను. విజయవాడలో బాగా జరిగింది ప్రార్థన. ఏ మామూలు వీడియోలో చూశాను కానీ డైరెక్ట్గా చాలా బాగుంది, చాలా సంతోషమైంది. దేవుని కార్యము, దేవుని ఇదంతా చూస్తూ చాలా నాకు సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. వాక్యం బాగుందండి. అయ్యగారితోటి దేవుడు చేసిన అద్భుతాలు ఇంకా బాగున్నాయి. ఆయనలో ఆయన దేవుని శక్తి ప్రజలు చూసి అనేక మంది మారటానికి అవకాశం కలిగిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా బాగుందండి. ఎక్కడ అబద్ధాలు ఎవరితోటి డబ్బులు ఇచ్చేది చేపించేది ఏం కాదు. వచ్చి ఒక్కొక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
నేను ఆర్థిక పరిస్థితితో ఎంతో వేదన చెందేవాడిని. అన్నయ్యతో ఒకసారి ప్రార్థన చేయించుకున్నాను డాడీతో. తర్వాత బాగా బాగానే ఉంది, రిలీఫ్గా ఉంది. అద్భుతాలు మట్టికి జరుగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ స్వస్థత పొందుకుని వెళ్తారు. చీకటి శక్తుల నుండి విడుదల పొందుకుని వెళ్తారు. అసలు ఏ అయినా ఎటు జడ్డు అన్నీ పోతాయి ఇక్కడికి వస్తాయి.
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎడమ కాలు ఎడమ చెయ్యి చచ్చుబడింది అన్నమాట నాకు. ఈరోజు వచ్చిన తర్వాత చెయ్యి కొంచెం ఫ్రీగా పైకి లేగటం జరిగింది. ఇంతకు ముందు ఫ్రీగా లేసేది కాదు.